రాష్ట్రంలో ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి పనులేందయ్యా అంటే మోసపూరితమైనటువంటి మాటలు, అబద్ధాలు, తప్పుడు ప్రచారాలు, ఇగో ఇట్లాంటి కథనాలతోని తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని ఇవాళ గద్దె మీద కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతాడు? అసలు ఎవరి కోసం ముఖ్యమంత్రి హోదాలోకి వచ్చిండు? అసలు ముఖ్యమంత్రి అయి ఏం సాధిద్దామనుకున్నాడు? ఇవన్నిటికీ, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం లేదు. అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రజలకేదో సేవ చేయాలి, ఈ పిల్లోడు మంచి చేసిండు అని అనిపించుకోవాలి అని నిన్న ఏదో వార్త వచ్చింది కదా, అదంతా బూటకం, అబద్ధం. పిల్లోడు మంచి చేసిండు అనిపించుకోవడానికి ఇవాళ రాజకీయాల్లోకి రాలేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ముఖ్యంగా కేసీఆర్ కుటుంబం మీద కక్షపూరితమైనటువంటి చర్యలు, కక్షపూరితమైనటువంటి రివెంజ్ తీర్చుకోవడానికి ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నది ఎవరయ్యా అంటే ముఖ్యంగా ముమ్మాటికి అది రేవంత్ రెడ్డి. ఎందుకు కక్షపూరితం, ఎందుకు ఆ పగ పెంచుకున్నాడు? మరి కేసీఆర్ని ఎందుకు టార్గెట్ చేసినాడంటే తన కూతురు పెళ్లి సమయంలో రేవంత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ విషయాన్ని నిన్న V6 ఇంటర్వ్యూలో కూడా చెప్పినటువంటి మాట. రేవంత్ రెడ్డి పదే పదే ఆ విషయాన్ని గుర్తు చేసినాడు. అది మీ అందరికి కూడా తెలిసి ఉండాలి. ఆ విషయం ఏందనేది మీకు తెలుసు. ఆ సందర్భాన్ని బట్టే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల్ని వంచించి, ప్రజల్ని మొత్తం మభ్యపెట్టి, ప్రజల్ని అణిచిపాడేసి ఇవాళ కేసీఆర్ పైన పెత్తనం చెలాయించడం, కేసీఆర్ కుటుంబాన్ని నాశనం చేయడం, ఆ కేసీఆర్ని టార్గెట్ పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఎంతసేపు ఆయన దృష్టిలో ఉన్నదంతా కేసీఆర్ను బద్నాం చేయాలి, కేసీఆర్ను మొత్తం రాజకీయంగా దిగజార్చాలి. ఆయనతో పాటు తోడుగా మన ప్రజల కోసం గతంలో పోరాడినటువంటి వ్యక్తి, అయ్యో తీన్మార్ మల్లన్న ఉన్నాడు, తీన్మార్ మల్లన్న ఉంటే ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేస్తాడు, తీన్మార్ మల్లన్న అంటే అండ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుండె చప్పుడు, ఆయన మీద కూడా కొన్ని పాటలు వచ్చినాయి. ఇగో ఇట్లాంటి మల్లన్న ఇవాళ తను కూడా రాజకీయ ముసుగులో పడి రేవంత్ రెడ్డితోని సోపతి గట్టి మొత్తం మీద రేవంత్ రెడ్డితోని స్నేహం పొంది మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో అబద్ధాలను, మాయమాటలను చెప్పడంలో ఆయన కూడా ముందు స్థానంలో ఇక చేరిపోయిండు. ఇక ఏమన్నా అంటే గతంలో ఒక 2 నెలల కింద ఏమన్నా రైతు బంధు అని అడిగితే, ఎవడన్నా రైతు బంధు అడిగితే చెప్పు తీసుకుని కొడతామని మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి మన ఏది తీన్మార్ మల్లన్న. ఇగో ఇట్లా ఒకరి తర్వాత ఒకరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ రకంగా దౌర్జన్యాలకు, అబద్ధపు మాటలకు, ఇక కొన్ని బీఆర్ఎస్ వాళ్ళ పైన, కొంతమంది జర్నలిస్టుల పైన కూడా దాడులు జరిగినాయి. ఆ దాడులను మీరు సాక్షాత్తు చూసినారు.
ఇగో ఇట్లాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి పార్టీ నాయకులు ఎవరయ్యా అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి యొక్క ఆధీనంలో జరుగుతున్నటువంటి ఈ అకృత్యాలు, ఇంత దారుణమైనటువంటి పరిస్థితులకు పాల్పడుతున్నారు ఇవాళ. ఇక 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఇక వాగ్దానాల అమల్లో విఫలమైన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 10 ఏళ్ళు అధికారంలో ఉండి వాగ్దానాల హామీలలో విఫలమైపోయిందంట. మరి మేము 5 నెలల్లోనే అధికారంలోకి వచ్చినాం, మేము ఇచ్చిన హామీలు ఎట్లా నెరవేరుస్తాం అని అన్నట్టే కదా తన మాట. ఎవరి మాట మాట్లాడేదంటే ఖమ్మం జిల్లా కూసుమంచిలో మాట్లాడుతున్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. పాపం భట్టి విక్రమార్కకు తెలియదు. భట్టి విక్రమార్కను ఏదో ఒకరోజు రేవంత్ రెడ్డి గంజిలో ఈగను తీసి పారేసినట్టుగా తీసేసేటువంటి రోజులు వస్తాయి. భట్టి విక్రమార్కను యాదగిరి గుట్టలో అవమానించినప్పుడే తనకు అర్థమైపోవాలి, తన స్థానం ఎక్కడ ఉంది, తన స్పేస్ ఎక్కడ ఉందని ఆయనకు అప్పుడే అర్థమైపోవాలి. అయినా ఆయనకి ఇంకా ఆలోచన సరిగా రాలే. ఇంకా కూడా రేవంత్ రెడ్డి మా గురువు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుందేమో తర్వాత విషయం. కానీ భట్టి విక్రమార్క కూడా, భట్టి విక్రమార్కకి మొత్తానికి మంచి మర్యాద, మంచి హోదా ఇచ్చిండు అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు తప్ప తర్వాత నెక్స్ట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత తన పరిస్థితి ఏం జరుగుతుందని మాత్రం గ్రహించలేకపోతుండు. ఇంకొక కొన్ని వాదనలు చేసినాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఉండొచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డికే ముఖ్యమంత్రి స్థాయి ఉన్నది అని ఇట్లాంటి మాటలు మాట్లాడుతుండు. అసలు ఆ మాటలు మాట్లాడడానికి కారణం ఏంది? ఆ మాటల వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంది? మరి బట్టి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు వెళ్దామనుకుంటున్నాడా, లేదంటే బీజేపీతో బీఆర్ఎస్తో టచ్లో ఉన్నాడా? మరి ఎందుకు ఇలాంటి వాదనలు చేస్తున్నాడు? చేయడానికి గల కారణాలేంటి? మరి ఇదే సమయంలో కేసీఆర్ కూడా కొన్ని మాటలు మాట్లాడు. 20-25 మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, మేము బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురాబోతున్నాం, 20 మంది ఎమ్మెల్యేలు మాతో ఉన్నారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత మా సీన్ రివర్స్ అయిపోతుంది. ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడడానికి గల కారణాలు ఏంది? మరి ఈ మాటల వెనకాల ఉన్నటువంటి రహస్యం ముఖ్యంగా ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డియా లేదంటే భట్టి విక్రమార్కనా? ఏం జరగబోతుంది? ఇక ఇక్కడ చిత్రంలో ఎంపీ రేణుకా చౌదరి, మంత్రి పొంగులేటి, కాంగ్రెస్ అభ్యర్థి రఘురాం రెడ్డి, ఎమ్మెల్సీ బాలసాని తదితరులు మొత్తం మీద ఇగో సమావేశం, ర్యాలీ, రోడ్ షో నిర్వహిస్తున్నారు. రోడ్ షోలో మాట్లాడుతూ ఇచ్చిన హామీలను అతి తక్కువ కాలంలోనే అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఇచ్చిన హామీలను తక్కువ సమయంలో ఆమె అమలు చేస్తున్నట. ఇచ్చిన 6 హామీలను తక్కువ సమయంలో అమలు చేస్తున్నాం మేము. ఇట్లా అమలు చేయంగా కూడా మా పైన అనుచిత వ్యాఖ్యలు, మా మీద దుష్ప్రచారాలు చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది సరికాదని చెప్తున్నటువంటి భట్టి విక్రమార్క, నీకు అసలు నీ స్థాయి ఎక్కడ ఉండబోతుంది, నిన్ను రేపు రేవంత్ రెడ్డి ఎక్కడ పెట్టబోతుండ అనేది మాత్రం నీకు ఇంకా అర్థం కావట్లేదు. ఇకపోతే ఖమ్మం పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి రామ సహాయం ఇక రఘురాం రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా కూసుమంచి కూడలిలో మంగళవారం నిర్వహించిన సభలో భట్టి మాట్లాడారు. హామీలు అమలు చేయడంతో పాటు ఏడాది కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి వసతి గృహ, విద్యుత్, వసతి గృహ ఇక విద్యార్థుల మెస్ ఛార్జీలు, మధ్యాహ్న భోజన వర్కర్ల వేతనాలు ఇకపోతే చెల్లించాం. 65 లక్షల మంది రైతులకు రైతు బంధు అందించాం. 65 లక్షల మంది రైతులకు రైతు బంధు అందించిరట. మరి రైతు బంధు రాలేదని ఆ 3 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి కొంతమందికి పడ్డాయి, 3 ఎకరాలు ఉన్న వాళ్ళకు కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలే. మరి రైతు బంధు ఎందుకు పడలేదని ఏదో గ్రామంలో సీతక్క ప్రచారానికి పోతే అక్కడ సీతక్కను అడిగితే సీతక్క చెప్పిందట, అది బ్యాంకు లోపం కావచ్చు, ఒక్కసారి బ్యాంకు పోయి సరి చేసుకోరి అని మెల్లగా అక్కడ నుండి జారుకున్నదట. అగో ఇట్లా ఉన్నది కథ. ఇకపోతే పంట నష్టపరిహారం 65 లక్షల మంది రైతులకు రైతు బంధు అందించాం. పంట నష్టపరిహారం 15,000 చొప్పున చెల్లించేందుకు సిద్ధం చేశాం. మరి ఏమైంది? ఈసీ కూడా చెప్పింది, పంట నష్టపరిహారానికి ఎన్నికల కోడ్‌కు సంబంధం లేదు, మీరు డబ్బులు ఇయ్యొచ్చు, పంట నష్టపరిహారానికి డబ్బులు ఇయ్యొచ్చు అని చెప్పిన తర్వాత సిద్ధం చేసినామంటే సిద్ధం చేస్తే అయిపోతుందా? నష్టపరిహారం వాళ్ళకి చెల్లించాలి కదా, నష్టపోయిన రైతులకు డబ్బులు పడాలి కదా, మరి ఎందుకు ఆపినట్టు? ఇకపోతే ఉద్యోగాల వేతనాలు, పింఛన్లు 1వ తేదీన ఇస్తున్నాం. త్వరలోనే రైతు రుణమాఫీ చేయనున్నాం. రుణమాఫీ ఏడ చేస్తావు? రుణమాఫీ ఇప్పుడు చేయనుంటివి. 9వ తారీఖున రుణమాఫీ చేస్తానన్నావు. డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ చేస్తానని చెప్పినావు. మీ నోరుతో, మీ శాయశక్తులతో మీరు చెప్పిన మాటనే. మేము చేయమనలేదు, మేము ఒక డేట్ చెప్పలేదు. అది అట్లా పోని 100 రోజుల సమయం పెట్టినావు. ఆ 100 రోజుల సమయంలో రుణమాఫీ ఏమైందయ్యా అంటే, మేము 100 రోజుల సమయంలో రుణమాఫీ చేస్తామని చెప్పలేదు, మేము ఇచ్చిన కొన్ని హామీలు నెరవేరుస్తామన్నాం కానీ రుణమాఫీ గురించి మేము మాట్లాడలేదని ఇదో తప్పుడు ప్రచారం, దాన్ని మస్కా కొట్టే ప్రయత్నం. మరి ఇప్పుడు ఏమైంది? లోక్సభ ఎన్నికలను ఉద్దేశించి ఆగస్టు 15 లోపు చేస్తామంటుండ్రు. మళ్ళా ఇప్పుడు ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తాం. ఇగో ఇది ఒక కథనం పట్టుకొచ్చారు. దీన్ని మనము అనుకోవాలి. ఇక ఏదైతేనేమి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తారట, ఇక ఈసారి అయితే ఓట్లేద్దాం తీ అని రైతులు, ప్రజలు ఒక ఆలోచనకు వచ్చి ఓట్లు గుద్దాలి కదా. అందుకోసము ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తాం, ఇచ్చిన హామీలు అమలు చేస్తాం. ఇగో ఇట్లా ఇంకొక, అంటే ఐదు అయిపోయినాయట, ఇంకొకటి ఉందట. మరి ఇచ్చిన ఐదు హామీలు అమలు చేసిరట. మరి ఐదు హామీలు ఎంతమందికి వచ్చినాయి, ఎవరెవరు భరిస్తుర్రు మరి హామీలు, ఆ పథకాలు ఎవరెవరికి ఆ పథకాలు అందినాయి, ఏ పథకంలో సంతోషంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు మాత్రం ఇంతవరకు తెలియదు. ఇక జీతాలట 1వ తారీఖునే ఇస్తురట రుణమాఫీ. కేసిఆర్ మొత్తం రేవంత్ రెడ్డి చెప్తున్న కథనం. ఇకపోతే కేసిఆర్ ఆరోపించడం సిగ్గుచేటు అని విమర్శించక రాజ్యసభ ఇక సభ్యురాలు రేణుకా చౌదరి మాట్లాడుతూ భారాస అబద్ధాలను ప్రచారం చేస్తోందని విమర్శించారు. ఇది భారాస అబద్ధాలను ప్రచారం చేస్తుందా, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలను ప్రచారం చేస్తుందో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ఉద్యోగస్తులు, మేధావులు అందరూ కూడా గుర్తించిర్రు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అబద్ధపు ప్రచారం చేసింది. రేవంత్ రెడ్డి వీడియో మార్ఫింగ్ చేసి, అమిత్ షా వీడియో మార్ఫింగ్ చేసి ఒక ఆ వీడియోను వైరల్ చేసినటువంటి కథనం ఇవాళ కాంగ్రెస్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చేసినటువంటి కథ. దాని మీద ఆల్రెడీ తనకు నోటీసులు కూడా వచ్చినాయి. విచారణకు రమ్మని ఢిల్లీ నుండి పోలీసులు ఆ నోటీసులు కూడా పంపించారు. ఇవాళ మాయలతోని మస్కాలతోని తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసేటువంటి మోసపు ఆ కథనాలు అల్లుకొస్తుంది ఎవరయ్యా అంటే ఇవాళ మనకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇక వెంటనే కాంగ్రెస్ జిల్లా ప్రచారం చేస్తోందని విమర్శించారు. ఖమ్మం అంటేనే కాంగ్రెస్ జిల్లా అని తాను ముగ్గురు మంత్రులకు తోడు ఇక ఎంపీగా రఘురాం రెడ్డిని గెలిపించుకుంటే మరింత మేలు చేకూరుతుందన్నారు. ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, గీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గతంలో బీఆర్ఎస్ మనిషి, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు కొంతమంది. బీఆర్ఎస్లో గా కడియం శ్రీహరికి ఏమైంది? కడియం శ్రీహరికి ఏమైంది? మంచిగా ఉన్నన్ని రోజులు కడుపు నిండా మెక్కిండు, పెట్టినంతసేపు తిన్నాడు, కడుపు నిండా సంపాదించుకున్నాడు. సంపాదనకైతే ఢోకా లేదు. యాడికి పోతే ఆడ విలువలు, ఏడికి పోతే ఆడికి పదవులు. పొంగులేటి మన ఏది కడియం శ్రీహరికి ఏమైంది ఆయనకు? అట్లాంటి మనిషి బీఆర్ఎస్కు రాజీనామా పెట్టి బీఆర్ఎస్ పార్టీ నుండి పోయి కాంగ్రెస్ పార్టీలో కాండువా కప్పుకున్నావు. ఎందుకు ఈ దొంగ రాజకీయం? ఇక ప్రజా సంక్షేమ పాలన కోసం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందామని పిలుపునిచ్చారు. మత ప్రాంత విద్వేషాలను రెచ్చగొట్టే భాజపాతో అంటకాగుతున్నటువంటి భారాసకు తగిన గుణపాఠం చెప్పాలన్నారు. అభ్యర్థి రఘురాం రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, నాయకులు ఇక మద్దినేని స్వర్ణకుమారి, ఇక హఫీజుద్దీన్, ఇక పొట్ల నాగేశ్వరరావు, రాయల నాగేశ్వరరావు, మట్టే గురువయ్య, రామ సహాయం మాధవిరెడ్డి, మొత్తం మీద వీళ్ళందరూ పాల్గొన్నారు. హామీలు అమలు పైన కేసిఆర్ మాట్లాడటం విడ్డూరమట.
యాడ విడ్డూరం జరిగింది? ఈ బట్టి మాట్లాడుతున్నటువంటి కథ. బట్టి అంటే ఇంతో గౌరవం ఉన్నది కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీలో బట్టి మీద గౌరవం ఉంది. రాష్ట్ర ప్రజల్లో కూడా కొంతమందికి గౌరవం ఉన్నది. అలాంటి ఇవాళ బట్టి కూడా అనవసరంగా రేవంత్ రెడ్డి నాటకంలోనే, రేవంత్ రెడ్డి దారిలోనే నడుస్తూ రేవంత్ రెడ్డి మాటల్ని మాట్లాడితే మీకున్న క్యాడర్ కూడా దెబ్బతింటుంది. ఇగో ఇట్లా.